ఒకవైపు అక్రమ నిర్మాణాలని కూల్చివేస్తూ హైదరాబాద్ లో హైడ్రా దడ పుట్టిస్తుంటే ఇతర చోట్ల కూడా బుల్డోజర్లు సవారీ చేస్తున్నాయి. మహబూబ్ నగర్ లో కూడా ఇదే జరిగింది. Breaking news, మహబూబ్ నగర్ లో అక్రమ నిర్మాణాల కూల్చివేత జరుగుతోంది. సర్వే నెంబర్ 523లో 75 ఇళ్లు నేలమట్టం చేశారు అధికారులు. ఎలాంటి సమాచారం ఇవ్వకుండా కూల్చివేశారంటూ బాధితులు ఆవేదన చెందుతున్నారు. హైదరాబాద్ లోని హైడ్రా కూల్చివేతలను మనం చూసాం. ఇప్పుడు మహబూబ్ నగర్ లో కూడా అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతున్నారు అధికారులు. పలు ఇళ్లని ధ్వంసం చేశారు. సర్వే నెంబర్ 523లో 75 ఇళ్లు నేలమట్టమయ్యాయి. అయితే సమాచారం ఇవ్వకుండా కూల్చివేశారని బాధితులు ప్రశ్నిస్తున్నారు. పూర్తి వివరాలు అందించడానికి మా కరెస్పాండెంట్ శివకుమార్ సిద్ధంగా ఉన్నారు. శివకుమార్,
హైదరాబాద్లో హైడ్రా తరహా కూల్చివేతలు మహబూబ్నగర్ జిల్లాలో కూడా కలకలం రేపుతూ ఉన్నాయి. మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి సమీపంలో ఉన్నటువంటి 523 సర్వే నెంబర్లు ప్రభుత్వ భూమికి సంబంధించి కొంతమంది ఆక్రమణదారులు అయితే వివిధ నిర్మాణాలు చేపట్టారని గత అర్ధరాత్రి అటు రెవెన్యూ అలాగే పోలీస్ అధికారులు కూడా ఏదైతే జేసీబీల సహాయంతో ఇక్కడ వెలిసినటువంటి నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చేసినటువంటి ఆ సంఘటన అయితే చోటు చేసుకుంది. ప్రస్తుతం మనం 523 సర్వేలో సర్వే నెంబర్ అదే భూమిలో ఉన్నాం. ఇక్కడ కొన్ని ఏదైతే నిర్మాణాలను, ఇళ్ల నిర్మాణాలను కూడా నేలమట్టం చేసినటువంటి సందర్భం అయితే కనిపిస్తూ ఉంది. దాదాపుగా ఈ 523 సర్వేలో దాదాపు 75 ఇదే రకమైనటువంటి నిర్మాణాలన్నింటినీ కూడా అధికార యంత్రాంగం అంతా కూడా అర్ధరాత్రి తర్వాత కూల్చివేతలకు పాల్పడినటువంటి ఘటన అయితే చోటు చేసుకుంది. అయితే ప్రభుత్వం తరఫున మాత్రం వీటన్నిటిని కూడా ఆ అక్రమ నిర్మాణాల పేరుతో వీటన్నిటిని కూడా కూల్చేసినట్టుగా అయితే ప్రభుత్వ యంత్రాంగం అయితే చెప్తా ఉంది. ఇక మరోవైపు ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే స్థానికులు ఇళ్లలో నిర్మాణం ఉంటున్న ఏదైతే నివాసం ఉంటున్నటువంటి వారు మాత్రం తమకు పట్టాలు ఉన్నాయన్నటువంటి అంశాన్ని అయితే వారు చెప్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు కొంతమంది ఏదైతే ఈ కూల్చివేతల్లో భాగంగా ఇల్లు కోల్పోయినటువంటి వారంతా కూడా ఉన్నారు. చెప్పండి, ఏం జరిగింది అసలు? మీకు ముందుగా నోటీసులు ఇచ్చారా ఈ కూల్చివేతలకు సంబంధించి?
లేదు సార్, మాకు నోటీసులు ఇవ్వలే, ఏమి ఇవ్వలేదు సార్. మా భార్యకు ప్రాణం బాగాలేకపోతే ఈమెను తీసుకొని హాస్పిటల్కి హైదరాబాద్ తీసుకుపోయినా తాళం వేస్తే వచ్చి నా బైక్ కూడా లోపలి పెట్టి తాళం వేసిన వచ్చి ఏం చూడకుండా రాత్రి 2 గంటలకు వచ్చి దందన్మని మొత్తం గులిపేసిండ్రు మొత్తం సార్. నా బియ్యము, నా మంచాలు, నావన్నీ, నా బైక్ మొత్తం ఖరాబ్ అయింది సార్.
మేము 58 జీవో కింద కూడా అప్లై, కరెంట్ అప్లై చేసుకున్నాం, నీళ్ళు అప్లై చేసుకున్నాం, అవన్నీ ఉన్నాయి సార్. ఉన్నాక కూడా మళ్ళీ వచ్చి కూలిపోయినరు. ఇల్లు కట్టుకున్నాం, చిన్నది ఒక రూమ్ కట్టుకున్నాం, ఇంతవరకే ఉండాలి, ఇంకా ఇంతకన్నా మించి కట్టొద్దమ్మా అంటే 60 గజాలలో చిన్నది ఒక ఇల్లు కట్టుకున్నాం, ఒక రూమ్.
ఒక రూమ్ కట్టుకున్నాం.
పెట్టించుకున్నాం సార్.
పోలీసు వాళ్ళతో పోయి పోలీసు వాళ్ళతో కూడా అన్ని సంతకాలు చేసి వచ్చినాం, అన్నీ చేసి వచ్చినాం సార్.
అప్పట్లో గత ప్రభుత్వం సంతకం వేసినాం.
నీళ్ళ కలెక్షన్ తీసుకున్నాం, కరెంటు బిల్లులు కడతానే ఉన్నాం, మనుషులు ఉన్నాం. జర కిడ్నీలో రాళ్ళు వచ్చినాయని ఒక 2 రోజులు పోయినా సార్ హాస్పిటల్ కని పోయినా రాత్రికి రాత్రి వచ్చిండ్రు, కూలిపేసిర్రు. బైకు, సిలిండరు, బియ్యం చూడండి సార్, మా బియ్యం.
అయితే ఇంట్లో తయారు చేసుకునే ఎంఆర్ఓ సంతకం మాకు రాదు. వాళ్ళు చేసినవే వాళ్ళు ఇచ్చినవే. వాళ్ళ అధికారులు చేసిన తప్పులకు మేము బలి, మమ్మల్ని బలి చేస్తే ఎట్లా? వాళ్ళేమో ఉండే మీకు ఇచ్చినాం కదా అని వాళ్ళు అంటారు, వీళ్ళేమో ఇవి అక్రమ పట్టాలని వీళ్ళు అంటారు. ఎవరికి సమాధానం చెప్పాలి మేము?
మనం ప్రభుత్వమే ఆదుకోవాలి. తామంతా కూడా తక్కువ స్థలంలోనే దాదాపుగా 60 గజాల తక్కువ స్థలంలోనే తమ ఇంటి నిర్మాణం చేసుకున్నాం. అయినప్పటికీ కూడా ఆ రోజువారీ కూలీ చేసుకుంటున్నటువంటి తమను ప్రభుత్వం ఆదుకోవాలనేటువంటి అంశాన్ని అయితే వారైతే చెప్తా ఉన్నారు. కెమెరామెన్ అంజితో శివకుమార్, TV9, Mahabubnagar జిల్లా నుంచి.